Hi viewers, welcome back to my channel. ఇవాళ నేను మీకు Nellore side famous special dish అండి ఇది చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. అండ్ అలానే ఇది ఈ సైడ్ డిఫరెంట్గా చేస్తామండి. మా నెల్లూరు సైడ్ అయితే చింతపండు పులుసుతోటి కొద్దిగా డిఫరెంట్గా చేస్తాము. ముందుగా అయితే ఇలా శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని తీసుకున్నాను. నేను ఇక్కడ 1.5 kg fishes తీసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు, అలానే కొద్దిగా కరివేపాకు, టమాటాని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా కొత్తిమీర కూడా కావాలి. అలానే చింతపండుని ముందుగానే నానపెట్టేసుకున్నానండి. మనం కర్రీ చేసి ఒక 20 మినిట్స్ బిఫోర్గానే నానపెట్టేసుకుంటే మనం కర్రీ చేసేటప్పుడు చింతపండు రసం ఈజీగా ఇలా స్క్వీజ్ చేసేయచ్చు. సో ఇలా గట్టిగా పిండేసి దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి చింతపండు రసము. అలానే నెక్స్ట్ ఇందులోకి కొన్ని మెంతులు కావాలి, కొద్దిగా ఆవాలు, అలానే నెక్స్ట్ జీలకర్ర కూడా కొద్దిగా తీసుకోవాలి. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తున్నాను. ముందుగా అయితే ఇలా బాండీ పెట్టేసుకొని ఇందులో ఒక 4-5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఫిష్ కర్రీ కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఎందుకంటే కొద్దిగా స్పైసీగా చేసుకుంటాం కాబట్టి. సో ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా ఆవాలు వేస్తున్నాను. అలానే కొన్ని జీలకర్ర కూడా యాడ్ చేసేసుకుందాము. ఆవాలు వేగిన తర్వాత ఫ్లేవర్ కోసం కొన్ని మెంతుల్ని యాడ్ చేస్తున్నానండి. మెంతులు జస్ట్ వేసామంటే వేసాము, అలా చిటికెడు వేసుకున్నాను. ఇవన్నీ కొద్దిగా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసేసాక కొద్దిగా కరివేపాకు కూడా వేసేస్తున్నాను. ఇలా వేసేసుకొని ఈ ఉల్లిపాయ బాగా మగ్గాలండి ఆయిల్లో. కొద్దిగా బాగా ఉడికిన తర్వాతే టమాటా పీసెస్ యాడ్ చేయాలి. ఎందుకంటే నాన్ వెజ్ కర్రీస్ ఎప్పుడు కూడా ఆనియన్ అనేవి ముందుగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేవి చాలా బాగా వస్తాయి. సో ఈ ఉల్లిపాయ ముక్కలు ఒక 4-5 మినిట్స్ ఇలా మగ్గించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసేస్తున్నాను. ఈ టమాటా ముక్కల్ని వేసేసుకొని ఒక 4-5 నిమిషాలు ఇలా కలిపేసుకుందాము. కొద్దిగా ఫ్లేమ్ హైలోనే పెట్టుకున్నాను. ఇప్పుడు కొద్దిగా మంట తగ్గించేసుకొని మూత పెట్టేసుకొని ఈ టమాటా ముక్కల్ని మగ్గించుకుందాము. సో ఒక 2-3 మినిట్స్ తర్వాత మూత తీసేసి చూద్దాము. చూసారా, టమాటా ముక్కలు అంతా బాగా కుక్ అయిపోయాయి. ఒకసారి ఇలా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపుని యాడ్ చేసేసుకోవాలండి. నెక్స్ట్ ఈ టమాటా ముక్కలంతా బాగా కుక్ అయిపోయాక నేను చెప్పిన ఇవి వేయండి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు యాడ్ చేసేస్తున్నాను. అలానే నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఉప్పు మీరు కావాలంటే చింతపండు రసం నానపెడతాం కదా, అందులో కూడా వేసుకోవచ్చు, కొద్దిగా టేస్ట్ బాగుంటుంది. లేదు అంటే కర్రీలో యాడ్ చేసుకోండి. అలానే రుచికి సరిపడా కారం వేసేసాను. కారం కొద్దిగా ఎక్కువే కావాలండి. చింతపండు, కొద్దిగా నూనె, కారం, ఇవి 3 ఇంగ్రీడియంట్స్ మాత్రం కొద్దిగా ఎక్కువ వేస్తామండి, ఎందుకంటే చాలా స్పైసీగా తింటాము ఈ చేపల కర్రీ అనేది. సో ఇవి అంతా కలిసిపోయాయి కదా. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్నాం కదా చింతపండు, ఆ చింతపండు రసాన్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి.
ఇలా వేసేసుకొని ఈ పొట్టునంతా తీసేసి పక్కన వేసేసుకోవాలి. ఇలా గట్టిగా కనుక పిండారంటే చింతపండు రసం వచ్చేస్తుంది. ఇవి వేసేసాక ఒకసారి గంటితోటి బాగా కలిపేసుకోవాలి, అంతా కలిసిపోయేలాగా. ఒక 2 నిమిషాలు ఇలా అంతా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. సగం గ్లాస్ వాటర్ పోసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఈ చింతపండు రసం యాడ్ చేశాక ఈ కర్రీ అనేది బాగా కుక్ అవ్వాలండి. చూసారా, ఈ విధంగా బుడగలు రావాలి. సో ఈ పులుసు అంతా బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఈ టైంలో మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని ఒక్కొక్కటిగా యాడ్ చేస్తున్నాను. ఒకేసారి వేయద్దండి, సైడ్స్ నుంచి వేసుకుంటూ రావాలి. ఎందుకంటే ఫిషెస్ అంతా కుక్ అయ్యాక అవి చిదిరిపోతాయి మనము గరిటతోటి కలిపినప్పుడు. ఇలా వేసేస్తున్నాను. ఇలా వేసేసాక ఇప్పుడు పచ్చిగా ఉన్నాయి కాబట్టి చేపలు ఒక్కసారి గంటి తీసేసుకొని పై పైనే ఒకసారి పులుసు అంతా ఈ ఫిషెస్కి పట్టేలాగా ఒక్కసారి ఇలా కలుపుకోవాలి, నేను చూపించిన విధంగా. సో చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 నుండి 10 నిమిషాలు హై టు లో ఫ్లేమ్లో దీన్ని కుక్ చేసుకోవాలి మనము. సో తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత చూద్దాము. చూసారా ఎంత చక్కగా బాగా బుడగలు వచ్చేసాయండి, బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ టైంలో ఇందులో మనము ముందుగా నేను మెంతులు అలానే ఆవాలు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని కొద్దిగా రోస్ట్ చేసుకున్న పౌడర్ అండి ఇది, ఒక స్పూన్ వేసుకోవాలి. ఇదే అండి ఫైనల్ టచ్. ఈ స్మెల్ చాలా బాగుంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతోటి పై పైన ఒకసారి కలుపుకుందాము. ఇలా ఒకసారి కలిపేసుకొని మరలా మూత పెట్టేసుకొని జస్ట్ ఒక 2 నిమిషాలు పౌడర్ వేసేసాక ఫైనల్ అండి ఇది. ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకొని కుక్ చేసుకున్న తర్వాత మూత తీసేసి చూద్దాము. సో ఇంతే అండి, మనకి చేపల పులుసు అయితే ఫైనల్లీ కుక్ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసేస్తున్నాను ఫైనల్లో. ఇలా వేసేసుకొని ఒక్కసారి గంటితోటి పై పైన కలిపేసుకోండి. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు మా సైడ్ చేపల పులుసు అనేది. అండ్ ఫేమస్ కూడా ఈ సైడ్. నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. And thank you so much for watching.